ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఆదేశాలతో అధికారుల చలనం తెరుచుకున్న పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని ఇరిగేషన్ శాఖ ఆధీనంలో ఉన్నటువంటి వసతి గృహాన్ని మెదక్ ఈ రోషిని శనివారం పరిశీలించారు. అనంతరం 8 సంవత్సరాలుగా మూసి ఉన్న అతిథి గృహం యొక్క తాళాలను అధికారుల సమక్షంలో తెరిపించి పరిశీలించారు. మాట్లాడుతూ వసతి గృహానికి 4 ఎకరాల స్థలం ఉందని, ఇందులో అక్రమ కట్టడాలను గుర్తించామని, దీనిపై అధికారులకు విషయం తెలియజేసి త్వరలో సర్వే చేపట్టి అక్రమదారులకు నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకుంటామన్నారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో 8 ఏళ్లుగా తెచ్చుకొని R&B అతిథి గృహం నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి చూపిన చొరవతో అధికారుల్లో చలనం వచ్చిందని అన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అతిథి గృహాన్ని అందుబాటులోకి తెస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ అలుగుల సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు దానంపల్లి నారాగౌడ్, భవానీ నరసింహాచారి, రాజేందర్ గౌడ్, ఆర్ఎన్ సంతోష్ కుమార్, గంగారెడ్డి, పల్లెబోయిన మాణిక్యం, గాండ్ల సాయిలు ఉన్నారు.
లెటర్ ఇచ్చింది మీకు లక్ష అడగండి, లెటర్ ఇచ్చినా
ఇప్పుడు మేడం,
మీరు లేరు కదా మీకు.
ఫస్ట్ సర్వ్ చేయండి. ఒకటి నోటీస్ ఇచ్చిన తర్వాత తినకుంటే చేయండి. అది ఇప్పుడు మనం అగాధం కొట్టేసి కూడా బాగుంటుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. నోటీస్ సర్వ్ చేయండి.
ఒకరు మేడం, మీరు కూడా ఊరంతా వచ్చారు.
వాళ్ళే చేపిస్తారు, మనం ఏం చేస్తాం? మేము సాఫ్ చేయొచ్చు అంటే మనకెందుకు, వాళ్ళు చేపిస్తారు, మనం ఎందుకు? సర్పంచ్ సాబ్ చేసి
ఇరిగేషన్ ఆఫీస్ ఇది. మీరు ముట్టచ్చు ముట్టనికి ఇది పర్మిషన్
అదే
మీరు మళ్ళీ చేసుకుంటే మీరు ఏం చేయమన్నారు? నాకు లెటర్ ఏంటి మేడం, లెటర్ ఏంటి మీరు లెక్క. ఇంతకుముందు మీరు మాకు మోసం చేశారు.
అంటే ఒకసారి మధ్య రిపేర్ మేడం, ఎమ్మెల్యే గారు అన్నప్పుడు ఒకసారి రిపేర్ చేశారు.
ఇప్పుడు మేడం,
మీరు లేరు కదా, మీకు అడుగుదామంటే ప్రశ్నిద్దామంటే మీరు లేరు. మీరు మొన్న వచ్చిరా.
ఇల్లీగల్ అప్రోచెస్ ఏమున్నాయో మీరు ముందు జేసీబీ పెట్టి కొట్టేయండి అమ్మా. మీకు ఎవరు అడగరు. మనవి మనం
నోటీస్ చేయండి.
ఊరంతా దీని మీద చూస్తుంది మేడం. దీని మీద ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. మాకు కంపౌండ్ వాళ్ళు కావాలి, మాకు కంపౌండ్ పాత ఎట్టుందా సార్, మాకు చేసి తొందరగా మాకు అప్పచెప్పాలి.
ఆ రోజు గేటు వలగొట్టకపోతే వీళ్ళు రాకుంటే ఇంకో కథ అవుతుండే. ఆ రోజు కేసు చేసి కానీ
సుపీరియర్స్ చెప్పినట్టు
గేటు వలగపోతే ఇంకో రకం అవుతుంది.
మా కంపౌండ్ వాళ్ళు మాకు మా భూమి మాకు అప్పచెప్పాలి.
ఇక్కడ లేదు కాబట్టి ఇంకో రకం చేసారు.
ఎట్లా కొట్లాడినామో మనకు తెలుసు.
మీ దగ్గర బిల్డింగ్ రికార్డు లేదు. నేను ఈ దానికి లెటర్ పెట్టిన. అసలు మీకు ఎంత జాగా ఇచ్చింది? సెంట్రల్ నుంచి ఎంత జాగా ఇచ్చింది?
ఒక్క నిమిషం.
మేడం, ఇంతకుముందు మీ దృష్టిలోకి వచ్చిందా మేడం కబ్జా అవుతుందనేది?
కబ్జా అవుతుంది అని దృష్టిలోకి రావటం అంటే మా ఈ గారు వచ్చి మేము చూసాం. మేము చూసి మొత్తం ఎక్కడికక్కడ ఎక్కడైతే ఈయన కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే అక్కడికప్పుడు అప్పటికప్పుడు ఆపేసాము. ఆపేసి ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. అట్ ఎనీ కాస్ట్ కొంచెం కూడా ఒక 1 ఇంచ్ కూడా లోపల జరగకూడదని ఈ గారు కూడా ఇన్స్ట్రక్ట్ చేశారు.
ఫర్దర్ ఇప్పుడు మా శంకరంపేట మండలం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు మీకు, ఫర్దర్ మీరు ఏం యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు ఇప్పుడు?
కంప్లైంట్ ఇంకా మన ఈ గారి చేతిలోకి రాలేదండి. దాని మీద ఈ గారు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఈ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము చేస్తాము. ఈ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేసేస్తాం. ఎన్ని రోజులలో అంటే వెంటనే చేసేస్తాం.
ఈ డిపార్ట్మెంట్లో ఈ టోటల్ ల్యాండ్ రికార్డ్ మొత్తం ఉందా మేడం మీ దగ్గర? టోటల్ ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇది అయితే ఏదైతే ఐబీ ఉందో ల్యాండ్, అది రికార్డ్ ప్రకారం ఉందా మీ దగ్గర? ఇది ఆన్లైన్లో ఉందా?
ఆన్లైన్లో ఫీడ్ అయి ఉన్నది.
ఫీడ్ అయి ఉంది.
ఎంత ఉంది మేడం?
4 acres అని ఉందండి.
4.27 అన్నారు కదా. 4.27 అన్నారు కదా.
4 acres అని ఉన్నది.
4 acres.
ఇప్పుడు 4 acres కంప్లీట్గా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుందాం అనుకుంటున్నారు, లేకపోతే ఉన్న కాడికి చేద్దామని?
అది అంటే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేస్తామండి మేము.
Thank you.
లోపలికి వచ్చిన వాళ్ళ పరిస్థితి?
కబ్జాలో గురైన గోడల కాంపౌండ్ వాల్
సార్ చేసినట్టు
పట్టణంలో ఉన్నటువంటి ఈ ఇరిగేషన్ సంబంధించిన దీన్ని పురాతన కాలం నుంచి బంగ్లా అని పిలుస్తారు. దీనికి ఇన్స్పెక్షన్ బంగ్లా, గెస్ట్ హౌస్. ఇంతకుముందు కాంగ్రెస్ పీరియడ్లో నారాయణ రెడ్డి గారు, తర్వాత శశిధర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరియు కిష్టారెడ్డి గారు ఉన్నప్పుడు దీన్ని ఇక్కడ నుంచే ఏ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినా ఇక్కడ నుంచే జరుగుతుండే. ఈ మధ్యలో కాలంలోనే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని నిర్లక్ష్యం చేసి అసలు పట్టించుకోకుండా దీన్ని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కూడా కబ్జాలు చేయడానికి గురి చేసిండ్రు. కబ్జాలు అయినాయి. ఈ మధ్యలో మేము మొన్న మన గౌరవ శాసనసభ్యులు పట్లోళ్ళ సంజీవ్ రెడ్డి గారు గెలిచిన తర్వాత వారి దృష్టికి తీసుకుపోయినాం. గెస్ట్ హౌస్ మొత్తం కబ్జాలకు గురవుతుంది, మూల పడిపోయింది మొత్తం దాన్ని అని చెప్పేసేస్తే సారు దీని మొత్తం విస్తీర్ణం 4 ఎకరాల 19 గుంటలు ఉన్నది అని చెప్పి సార్ దృష్టికి తీసుకుపోతే తక్షణం వెంబటే సారు ఈ గారికి, ఇరిగేషన్ ఈ గారికి ఫోన్ చేసి చెప్పిండు. దాన్ని ఉద్దేశించే డి గారు ఇక్కడ వచ్చిండ్రు. ఈరోజు వచ్చి వారికి మొత్తం మేము తిరిగి చూపెట్టినాం. ఏదైతే ప్రభుత్వ సంబంధించిన ప్రాపర్టీ, ప్రజలకు సంబంధించిన ఈ జాగాను కాపాడాలని చెప్పి వాళ్ళకి చెప్పినాం. లోపలికి వచ్చిన ఇట్లా మొత్తం తొలగించి ఏదైతే ఇంతకుముందు ఉన్న భూమిని కాపాడి ప్రజల ధనాన్ని దుర్వినియోగం కావద్దని చెప్పేసి మీడియా ద్వారా మరియు అధికారులు
మళ్ళీ కాంపౌండ్ వాళ్ళు నిర్మించాలి చుట్టూ.
మిగతా ప్రభుత్వ ఆస్తులు ఇట్లు ఉన్నాయి శంకరంపేట మండలంలో, అవన్నీ తర్వాత ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకుపోయినాం. 1వ సర్వే నంబర్, మిగతా నంబర్లు ఉన్నాయి ఇంకా అవన్నీ త్వరలో వాటి మీద గిట్లా చర్య తీసుకుంటామని చెప్పేసి పెద్దలు చెప్పిండ్రు. Thank you.